హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అయితే ముచ్చట ఏంటంటే, నిన్నటి వీడియో మస్తు ఎంజాయ్ చేసినట్టున్నారు కదా. ఎట్లా అనిపించింది మన వీడియో? రాజు తాగినాక రాజు మాటలు గమ్మత్తున్నాయి కదా. అయితే దోస్తులు, మేము కొంచెం కామెడీ కూడా యాడ్ చేస్తూ ఉంటాము ఈ సిరీస్ లో మీకోసం. సో చూస్తూ స్కిప్ చేయకుండా చూస్తూ ఎంజాయ్ చేయండి. ఇక నిన్న పెట్టిన పార్ట్ గురించి అందరూ మస్తు ఫిదా అయ్యిర్రు. మళ్ళా ఈ రోజు కూడా అదే సిరీస్ పెట్టండి అని అడిగిర్రు మస్తు మంది. దోస్తులు, ఈ సిరీస్ అందరు మీరు ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. కొందరు నెగటివ్ గా తీసుకుంటుర్రు. మన ఛానల్ అనేది entertainment కోసం, అలాగే బయట ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి, అవన్నీ మనకు అనవసరం. మన ఛానల్ అనేది మంచిగా entertainment ఉంటది, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నిటిని కలిపే మేము వీడియోస్ తీస్తున్నాం. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు అన్నమాట. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి ప్లీజ్. అన్ని పాజిటివ్ కామెంట్సే వస్తున్నాయి. ఎక్కడో ఒక కాడ ఓ ఇద్దరు ఉంటారు కదా, ఆ వాళ్ళు అంటనే ఉంటారు. అంట అంటే మనం పట్టించుకోము, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కోసం మేము కష్టపడి చేస్తూ ఉంటాము. మీరు మా వీడియోస్ చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక లేట్ ఎందుకు మరి, ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం.
అయ్యో, ఆమెతోటి మాట్లాడదాము, తప్పైందని చెప్పుదామంటే టకటక్ ఉరుకుతుంది కదా. ఉరకంతి ఏం మాట్లాడిందో ఏమో తాయినాక, అందుకే భయపడ్డట్టున్నది. నన్ను ఊసుడుతోని ఒకటే ఉరుకుడు ఉరుకుతుంది కదా.
అవ్వా, ఈ అవ్వ ఇంటికి వచ్చిందే నయమైంది. మళ్ళా ఏమన్నో ఏం కథనో. అమ్మా ఏంటవ్వా? ఏం లేదే మరి, ఇద్దరిని పిలిచత్తా, రేపు అవి తెంపుదాం కూరగాయలు. సరే సరే పో బిడ్డ, చెప్పిరా పో. సరే. ఈ నర్సక్కి ఏమంటదో అత్తదో, ఫోన్ అయితే పోదాం.
సితరాల మనసు నాది సిన్నంగా పోతుంటవో చూడక పోతుంటవో,
ఓ వీని రోగం పాడుగాను, నన్ను చూసి పాట పాడతాడు.
పిలిచినారానంటావా కలుసుకోలేనంటావా?
ఎవరిని చూసి పాడుతున్నావా పాట?
అయ్యో, నాది నేను వాడుకుంటానా, నిన్ను చూసి నేనెందుకు వాడతా?
గట్ల చెప్పు మరి. సరే సరే తి.
ఎటు పోతాన్నావు?
నేనా అంగడి పోతాన్నా, అత్తవా?
అబ్బా అబ్బా, ఏడ్నో అంగడి పాప అత్త.
అబ్బో వీడు అచ్చం పండుకోతు లెక్కనే ఉన్నాడు కదా. అంగడి ఎక్కడిది? అంగడిదేదేం లేదు, నేను పని మీద పోతున్నాను. భలే ఉన్నావు.
మరి ఆ అంగడే అంగడో నేనత్తాని నేను ఖుషి పడబడితిని.
అంగడి లేదు గొంగళ లేదు.
సరే సరే, తిన్నవా
తినలేదు, పెడతావా?
అంటావు గడి తిరిగి.
ఏం లేదు ఏం లేదు, మళ్ళీ అత్త మళ్ళీ అత్త.
ఓ నరేషు ఇగరా. ఏమైందే? కాదు, ఊకే తినుడు పండుడేనా? నీకేమని చెప్పినా నాకు హెల్ప్ అయ్యి లతక్కను వడగొట్టడానికి అని చెప్పినా మళ్ళా నువ్వు సప్పుడేక తినబడితివి, తెచ్చిపెట్టిన కొద్ది పండబడితివి. గిట్నే ఉంటుందా నా మర్యాద?
అయ్యో నువ్వే చెప్తా చేద్దామని నేను అననే పడితే, నువ్వే చెప్పనే చెప్తలేవు, సప్పుడేకుండా పడుతుంది, నేనేం చేస్తా? ఇగో ఆమె ఎటో పోతాంది, పోయి వచ్చినాక వాళ్ళ ఇంటికి పోదామా? వాళ్ళ ఇంటికి పోయి ఏం చేస్తావు, తిడుతుంది కావచ్చు ఎందుకు వచ్చిర్రని. ఏం కత్తి తిట్టినా మంచిదే. సరే సరే పోదాంతి.
నర్సక్క ఉన్నావా? ఆ లత ఉన్ననే, ఏమైందో ఇట్లా వచ్చినావు? ఆ ఏం లేదు నర్సక్క. ఏమైంది చెప్పే. కాదుగా రాజు మళ్ళా కలిసిండా నర్సక్క, రాత్రి గట్ల చేసి ఆయనకి ఏమన్నా ఉన్నదా కొంచెమన్నా? ఇక పోరి తాగిండే, తాగినాక నువ్వు కనిపించినాక అటు మొకే వచ్చిండట, ఆయనకి గుర్తులేదట వాడు ఏం మాట్లాడిండో రాత్రి. ఇంతకు ముందు నా దగ్గరకు వచ్చిండు. అవును నర్సక్క, నువ్వు మా ఇంటికాడ నన్ను ఎందుకు వడగొట్టినావు, అసలు నేను ఏం మాట్లాడినా, నేను లతోళ్ళ ఇంటికి పోయినా, ఏం మాట్లాడినా ఏం చేసినా నాకైతే ఏ రాదికి లేదు, జర చెప్పు అని అంటే నేను చెప్తే పరిశాన్ అవుతాడు వాడు. ఏం పరిశాను వామ్మో, నాకైతే మస్తు భయమైంది నర్సక్క. పుసుకన మళ్ళా రమయుత్తే మళ్ళా ఎంత పెద్ద బాధను అని మస్తు బాధ అయింది. ఇట్లా చేసినవరా వాడుకోవని నేను తిట్టినా, తిడితే నర్సక్క ఎప్పుడు లేనిది కొత్త మందు ఒకళ్ళు తెప్పించారు, తాగినా తాగినాక అంత పిచ్చి పిచ్చి అయినట్టున్నా, అయ్యో నేను లత ఎంత బాధపడ్డదో నా మాటలకు అని అన్నాడు. క్షమాపణ అడగల్లా అంటే అది చెప్పనుకుంది అంటది మళ్ళీ పోయావు అని నేనన్నా. అంటే సరే తీయని సపరేకున్నాడు అదే. అబ్బో ఏం క్షమాపణ నర్సక్క, నాకైతే మస్తు భయం దోచుకున్నది. వామ్మో ఘోరం చేసిండు రాజైతే. అయితే అయితే అయిపోయింది అయిపోయింది. అట్లా తాగత్తే ఎట్లుంటో చెప్పు నర్సక్క. అచ్చి లింగన్న ఎట్లున్నాడు అని అడగబట్టే, ఏమంటుండు అని అడగబట్టే, అది మరి శ్రీకాంత్ అడిగినట్ట లేకపోతే ఎట్లా పాడైంది? ఏ వాడు ఆయనక వానికి ఏం మాట్లాడిందో వానికే తెలియత్తియే. సరే సరే తినర్సక్క, ఇగో రేపు కూరగాయలు తెంపుదాము, తెంపటానికి వత్తవా? బాగా కాసినాయి ఇక అవన్నీ తెంపుడంటే మాతోటి కాదు. అవునానే పోరి, ఈసారి మంచిగానే ఉన్నట్టుంది అనే పంట కూడా. అవును నర్సక్క, దేవుని దయ వల్ల అంత మంచిగానే ఉన్నది. ఎవరెవరని పిలుస్తానవే మరి? ఏ ఎవరని పిలవాలి నర్సక్క, మరి మల్లక్కని పిలవకపోతే ఫీలింగ్ అవుతుంది కావచ్చు. ఏ చెప్పే మల్లక్క మాదెంపుతుంది పాపం, ఆమె దగ్గర పైసలు లేక తల్లడిల్తాంది. సరే సరే నర్సక్క, నువ్వైతే పొద్దుగానే మరే సర్ది పెట్టుకొని రెడీ ఉండు, పోదాం. రేపు ఒక్కరోజు అయితే ఆనే తెంపుడు. ఆ అయితే అయితే సరేనే, మరి మల్లక్కకు ఎప్పిరాపో. ఆ సరే. పాపం పోరి ఏదో ఇంత పంట మంచిగానే వండించుకుంటాంది, ఇక కూరగాయల చెట్టు కూడా పెట్టింది, ఇక పెట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే బతకని. మల్లక్క ఉన్నావా?
ఆ ఏమైందే?
ఏం లేదు మల్లక్క, రేపు మాకు కూరగాయలు తెంపడానికి అత్తవా?
అవునా, కూరగాయలు తెంపడానికా? బాగానే కాసినాయా ఏందే?
అవును మల్లక్క, ఇక బాగానే పెట్టినా కదా, అన్నీ బాగానే కాసినాయి. మా అమ్మకు నాకు ఇద్దరికి తెంపుడు కావు, ఇక మా ఇద్దరితోటి ఇంకో ఇద్దరిని అయితే అవుతాయి అని నేను పిలుస్తానా. నర్సక్కకి చెప్పినా ఇక నీకు చెప్తానా.
ఆ అయితే ఏ అత్తతి ఏం పని లేదు, చేతిలో రూపాయి లేదే.
సరే మల్లక్క రా, మూడు వందలు ఇస్తా.
ఏ అయితే ఈ అత్తది ఈ అట్టిగా ఇంటికాడుండి ఏం చేత్తన్నా అత్తతీయే.
ఆ సరే మల్లక్క, మరి పొద్దుగానే సర్ది పెట్టుకొని రెడీగా ఉండు, పోతాన్నా. ఇక మళ్ళీ మళ్ళీ వచ్చి విలువ, నువ్వే ఆడికి రా అడ్డకాడికి, ఇక అటు నుండి పోదాం.
ఆ అత్త పోయే. అయితే పాపం పోవాలి ఇక, మూడు వందలు వస్తాయి. అట్టిగుంటే ఏమత్తంది, ఇంటికాడ ఆడికిడికి తిరుగుడు ముచ్చట పెట్టుడే అవుతుంది. ఇక నర్సవు ఉంటే అయిపోయే సోపతికి.
ఏం సంగతి, ఏం చేస్తున్నారు? తిన్నారా అన్నం? ఏ ఇంకేడనే రాజన్న, ఇక తినలేదు. నిన్నటిదే ఇంత చికెన్ ఉన్నది, ఇక ఇంత అన్నం పెట్టుకొని తినాలే. అంతేనా? నిన్న కళ్ళైతే సూపర్ ఉన్నది అవ్వ, నేను ఎప్పుడు తాగలేదు. నిన్న తాగేసరికి అంతా పిస పిస చేసిందట. అయ్యో ఏం చేసినవేంది? ఏ ఏం చేసుడంటే అట్టిగానే అట్లా ఒర్రిందట. మా భార్య పొద్దుగా లేచి తిడతాంది, ఏడదాయను ఏం కథ అనేది. అంతేనా? అది బాగా రేటు మందే, ఇక తాగితే నీ అక్క మళ్ళా ఎక్కలేని అన్నత్తయి. ఇక మేం పైసలు లేని వాళ్ళం, గట్లా ఎప్పుడు తాగలేదే. ఎప్పుడన్నోసారి ఓ బీరు తెల్లగల్లు తప్ప మేము గట్ల తాగలేదు.
అవును నరేష్ అన్న నిజమే, నిన్న మంచిగుంది మందు.
తెచ్చుకుందామా మరి మళ్ళీ అల్లా? ఏ ఎందుకే, నీ దగ్గర పైసలు ఉన్నాయో లేవో అద్దుతి, ఏ ఎందుకు అని. మెల్లగా ఈ రాజుకు దాగిపిచ్చి లతను ఎట్లా పడగొట్టాలి అనేది అడిగితే అన్నీ చెప్పుతాడు. లత అని పేరు చెప్పొద్దు కానీ చెప్పినా కదా నాకు అమ్మాయి ఉన్నది అని, ఆ అమ్మాయిని ఎట్లా పడగొట్టాలి ఏం చెయ్యాలి అనేది మెల్లగా అడుగుదాం, చెప్తాడు. ఏ ఉన్నాయే పైసలు నా దగ్గర ఎందుకు లేవు, బొచ్చడున్నాయి. ఏ ఎందుకు తీయ, ఇప్పుడు పనులు ఉన్నాయి, సాయంత్రం వరకు కూర్చుందంతి. ఇప్పటి సుంది కూర్చున్నాం అనుకో, అప్పటి వరకు మొత్తం డిచ్ అవుతాం. ఏ నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే అట్లనే కానీ.
వామ్మో రాజు ఇన్నే ఉన్నాడు కదా.
అబ్బో ఎటో పోయొత్తాంది కదా. సరే మరి నేను పోతానా. ఆ పో పో, సాయంత్రం కలుద్దాం పోయే. ఆ సరే సరే. నిన్నటంతా బాగా తాగద్దు, పుణ్యానికి వచ్చిందేనాయే, ఓ రెండు మూడు పెగ్గులు వేయాలి, ఆ మందు మస్తున్నది. ఆయనతో రెండు మూడు పెగ్గులు వేస్తే అప్పుడే ఇంటికి పోయి వండాలిగా, ఎవరు జోలికి పోవద్దు.
పూసుకనా నువ్వు దొరవని తెలిసినావు అనుకో, ఇక రాజన్న వీళ్ళందరూ ఎవ్వరు కోరు.
అంత తెలిసేదాకా ఎట్లుంటుంది, గవన్నీ అవసరం లేదు కానీ అవన్నీ ఏం తెలివయి కానీ మెల్లగా లతోళ్ళింటికి పోదాంపా.
తిడుతుంది కావచ్చు, నాకు భయం అయి పాడైతుంది.
ఏ తిట్టినా మంచిదే, అట్లా పోయి మాట్లాడదంతా.
నువ్వేదో చేసేటట్టే ఉన్నావు కానీ పాపా.
ఏమైంది పిల్లగా గిట్లచ్చిర్రు?
ఏ ఏం లేదమ్మా, ఈడ చల్లగా ఉన్నది చెట్టు కింద అని కూర్చోవడానికి వచ్చినాం.
అవునా బిడ్డ, కూసోరు కూసోరు, అటు మోకే చెట్టు కింద కూసోర్రి.
ఆ, సరే అమ్మా సరే. అయ్యో బందవత్తు కూర్చున్నావు కదా, తిడుతుందో ఎట్లనో.
ఏం కాదు నరేషు, తిడితే పడదాం. ఏ పాప ఆగరాదు.
అయ్యో మీరేంది గీడికొచ్చిర్రు నరేషు?
ఏం లేదు.
ఏం లేంది ఎందుకు వచ్చి పాడైంది? ఏం లేంది ఎందుకు వచ్చినావు?
అయ్యో గట్ల కాదు, ఆ అదే ఉల్లిగడ్డలు ఉన్నాయా? అయితే మా వాళ్ళకు కావాలట, మరి ఉన్నాయా అన్ని అమ్మినవా అని అడగడానికి వచ్చినా.
లేవు లేవు, ఇక మా ఇంటి మందమే ఉంచుకున్నాం.
అయ్యో లతక్క ఉంచితే అయిపోవు కదా ఇన్ని.
ఇక మీరు మళ్ళీ అడగకపోతే అన్నీ అయిపోయినాయి.
అవునా? అయ్యో.
అవునవును, ఉల్లిగడ్డల గురించి అడగడానికి వచ్చిరా? లేవు లేవు పోర్రి.
అయ్యో అంతేనా? పొమ్మంటానవేంది?
పొమ్మనకపోతే కూసుండబెట్టి మంగళారతి ఇయ్యలేం దీనికి. మరి నా ఇంటి ముంగట మీరేంది కూసునేది?
ఏ పోతాం లతక్క, ఆయన అట్టిగానే అంటాండు.
సరే సరే.
పిల్లలేటు వేర్రు?
ఎటు పోతారు? స్కూల్కి పోయిర్రు.
అవునా, సరే సరేలే పొయ్యేస్తాం.
పోరిగాని రాకుర్రి. వీడు అంత ఇట్లా నువ్వు కొడతాండు కదా, ఆ దొరగాని లెక్కనే లాల్చి పైజామ ఎత్తాండు. ఆ మరి వాడేనా అయ్యింది? కొంచెం అట్లనే కొడతాండు. అయినా వాడు గి నరేష్ వాళ్ళ ఇంటికాడ ఎందుకుంటాడు? ఉండడు ఉండడు గాని.
ఎవ్వరు సోపతి లేకుండా ఇర్రు, ఒక్కోనికి అంత బోరు కొడుతాంది. ఆ ముసలోడు నాతోటి సోపతుకుండు గాని ఆడే ఉన్న పోషంబండే ఉండబట్టే ఇక గంతకు దగ్గ బొంత అన్నట్టు మంచిగా కలిసిర్రు. వాడిగా మనతోటి మాటే లేదు, ముచ్చటే లేదు. ఏమైందే మల్లయ్య, ఏం సంగతి? ఏం లేదు ఏం లేదు, ఎటు పోయేత్తన్నావు? ఏందా మరదలింటికి పోయత్తన్నా, రాత్రి ఆన్నే వన్నా, ఇక మరి తానం చేసి అత్త బట్టలన్నీ ఇన్నే ఉండే అని ఇంటికి పోతున్నా. ఇక బట్టలు కూడా అటే పట్టుకపోపోయినావు. ఇక మెల్లగా చదురుతాం మల్లయ్య, ఎందుకు ఇప్పుడే అన్నట్టు సప్పుడేకుంటాన్నాం. ఇక ఆడున్నా మనదేనా, ఈడున్నా మనదేనా, అంతేనా? అయితే నీకొచ్చిందే సుఖం ఇప్పుడు. అవును మల్లయ్య, పాపం బుక్కడంతా అండి పెడతాంది పోసవ్వా. ఇక తింటాన్నా ఉంటాన్నా, అంతకు ముందంటే నేను వండుకున్నాడు అంటే నాకు గోస అయ్యేది. అంతేనా? ఆ సరే సరే తి. మొత్తం కలుపుతనే లేవు కదా, నువ్వు పోయి పోసి దగ్గరనే ఉండబడుతుంది, ఇంకా నేను ఎప్పుడు కలవాలి? ఇక నీ బిజీ నీకైతాంది, నా బిజీ నాకైతాంది. సరే సరే తీ, పోతా ఇక తానం చేసి వత్తా. ఆ పో పో. నీ అవ్వ ముసలోడు మంచిగా తెల్లబడ్డడు, నున్నబడ్డడు, సుఖమచ్చింది ముసలోనికి.
ఏడి ఈ రాజత్త అన్నాడు, మందు తెప్పించుకుందామన్నాడు, మళ్ళా రాకపాయే. ఇక ఆయనేం పని మీద ఉన్నాడు? అవును హరీషు, ఇక రాజత్త అనే కదా, ఫోన్ చేయపోయిన ఓసారి.
ఆ చేత్తా చేత్తా. హలో రాజన్న, అస్తాంటివా నేటు, ఏం చేస్తాను?
ఏ అత్త అన్న కానీ ఇప్పుడు రాన్రా, రేపు గిట్లా కూర్చుందాం తియ్యి. ఇవాళ కొంచెం పనున్నది, నేను వేరే కాడికి వచ్చినా అయితే.
అంతేనానే? సరే సరే తీ మరి.
హా, సరేరా. ఏమైందట నరేషు?
ఆయనకేదో పని ఉందట, రేపు గిట్ల కూర్చుందంతి అని అంటాండు.
అంతేనా? అయితే అయితే రేపే కూర్చుందంతి, రేపు ఇంత మటన్ తెచ్చుకుందాం, కూర్చుందాం.
ఆ సరే సరే.
ఇట్లా ఎన్ని రోజులు నిద్ర పట్టని రాత్రులు ఉంటాయో, పడుకుందామంటే అస్సలు నిద్ర పడతలేదు. ఓ రాజు, మళ్ళా వచ్చినవా మా ఇంటికి? నీకు ఎన్నిసార్లు చెప్పాలి రావద్దని?
లత, నీకోసం వచ్చినా, నిన్ను మర్చిపోలేకపోతున్నా నేను, అందుకే వచ్చిన లత.
ఏంది నువ్వు మాట్లాడేది? నీకేమైనా మెంటల్ లేసిందా? నేను రమకు చెప్పుతా చెప్తున్నా.
చెప్పుతావా? చెప్పు. అదేమంటది? నిన్నే తిడుతుంది. నువ్వేం చేసినావో నా మొగడు అట్లా అయిపోయింది అంటది. లత, ఎందుకు అట్లా చేస్తాను? మంచిగుండు, నేను మంచిగానే ఉన్నా.
ఎవ్వరు తిట్టినా ఎవ్వరు తిట్టకున్నా నాలా బతికే మంచిగా లేదు. నువ్విప్పుడు గీ రాత్రి మా ఇంటి దాకా ఎందుకు వచ్చినావు? పో నువ్వు నుండి.
అంతేనా? పోతగాని నువ్వు అంతకుముందేమన్నావు? రాజు దా, నాతోటి ఉంటే నాకు సంతోషం, నేను సంతోషంగా ఉంటా నువ్వు ఉంటే అన్నావా లేదా? అన్నావు కదా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంటున్నావు పొమ్మని? అంటే మనుషులు అప్పుడో తీరుంటారు, ఇప్పుడో తీరుంటారా? అంతేనా? ఇక మనుషులకు మార్పు అనేది బాగానే వస్తుంది.
అది గతం, ఇప్పుడు గతం గురించి గుర్తు చెయ్యకు. ఆ
నీకు గతమే నాకు మతం అన్నట్టు నా మైండ్లో నుండి పోతలేదు. అరే నువ్వు నాతోటి ఉండకు, నేను ఉండ అంటలేను. నీది నువ్వే ఉండు, నాది నేనే ఉంటా. కానీ ఎప్పుడో కలిసినప్పుడు తిన్నావా ఉన్నావా అంటే అది వేరుంటుంది. అన్నిటికీ నన్ను అడిగినవు సహాయం నేను చేసిన, నేను ఒక దోస్తుగానే చేసిన లత, దోస్తుగానే చేసిన. చేసినప్పుడు నువ్వు నన్ను దోస్తుగా గుర్తు పెట్టుకోవాలా? గుర్తు పెట్టుకుంటలేవు. నా ముఖం చూస్తాను, చూడకుండా పోతాను. అరే నేను ఎంత బాధపడతా, నాకుంటుంది కదా బాధ, చెప్పు.
రాజు సరే అవన్నీ పోని కానీ నువ్వు వీడికి వెళ్ళి ప్లీజ్. ఈ టైంకి నువ్వు వీడికి వచ్చినావు పుస్తకనా నీ భార్య ఎటువెండని వస్తే మళ్ళీ మనకు లేనిపోని సంబంధాలు అంట పెడతారు. పో రాజు.
ఏ ఎవలాలు సంబంధం అంటే పెట్టేది, నేను పోతా, నేనేముండా. నాకు ఎందుకో ఇటు రాబుద్ది అయింది వచ్చిన. నువ్వైతే మంచిగా ఉండు, బుక్కడంత తిను ఉండు, పొలం పని చేసుకుంటాను, మంచిగానే వండుతాను. ఇంకా కూరగాయలు బాగానే పండినాయి కదా, మాకు ఇస్తావా వండుకోవటానికి ఎప్పుడన్నా? చెప్పు.
ఇత్త ఇత్త పో, నీకు కావాల్సిన అన్ని తెంపుకొని పోగాని ఇప్పుడు పో రాజు.
అరే పోపో అనబడితివి, పోతా.
ఆహా, గిదా మీ కథ. ఓ శిలాంగదానా, నా మొగుణ్ణి మళ్ళా రప్పించుకున్నావు కాదే ఇంట్లకు. ఈ బాడక వీడవేండని నేను లూస్ లేచి చూసే వరకు వీడు లేడు. ఆ ఇక ఎటు పోతాడు ఇటే అత్తడని ఉంటే ఈయనే ఉన్నాడు. గిదానే మీ పద్ధతి.
ఓ రమా, నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకు, తెలివంది మాట్లాడకు. ఆయనే ఫుల్లు తాగున్నాడు, తాగుండి నా ఇంటికి వచ్చిండు. నేను ఇక్కడ నుండి ఓ అని చెప్తానే ఉన్నా, ఆయన పోతలేడు.
ఓ నల్లి కుట్లోడా, అబ్బా అబ్బా ఎన్ని డ్రామాలు చేసిర్రా ఇద్దరు కలిసి.
ఓరి బాడుకో, మాట్లాడవేంరా? నా ఇంటికి నువ్వు వచ్చి ఈ లొల్లేంది, కథేంది? తాగినాక నా ఇంటికి వచ్చినావు, సిగ్గులేదారా?
ఓ రామా, నేను వచ్చిండే, నేను అటుగానే వచ్చిన. అరే ఆమె పాపం లింగానే చచ్చిపోయిండు, మరేం మంచిగా ఉన్నదా అని మందలిద్దామని వచ్చిన. అరే నేను ఎందుకు వత్తనే?
ఏంద్రా లింగాన్ని చచ్చిపోయిండని మందలిద్దామని వచ్చినవా? నీ మోకం మండ. అబ్బో అబ్బో అబ్బో, నేనేమో అనుకున్నా కానీ మీరిద్దరూ మస్తు హుషారున్నారు, సాటుకే అన్ని నడిపిస్తున్నారు.
ఆటకు లేదు నేటుకు లేదు, నడు. నీ మొగుడు బాగా తాగి నా ఇంటికి వచ్చిండు ఏమో, నా ఇంటికి వచ్చి మీరు ఇద్దరు బాగా మాట్లాడుతుర్రు, నడువుర్రి ఇంటికెళ్ళి.
నువ్వు రమ్మనందే ఆడత్తాడా? అవునే భూషుడి, నువ్వు రమ్మనందే వాడత్తాడా? ఆడి సంధియందే మొగోడు చూస్తాడా? ఆ బాగా మాట్లాడుతున్నావు. నిన్ను నలుగుట్ల గురించి పంచాయతీ పెడితేగా నలుగుట్ల గుంజి.
రామా, ఏం మాట్లాడుతున్నావే? ఏం పంచాయతీ పెడతావే? ఆ? ఏం పంచాయతీ? మనకేం పంచాయతీ మంచిగుండక? అరే
అబ్బా మంచిగా చెప్తానవరా. దీని ఇంటికి వచ్చి మందు తెచ్చుకొని తాగి దీంతో ఎంజాయ్ చేసి ఇప్పుడు నేను రాగానే దొరికిపోయినా అని ఇంత సూత్రాలు అమ్ముతుర్రా నమ్ముతుర్రా మీరు? నన్ను అజ్జేద్దామని. ఇక నేను రమ్మనా, ఇక నేను నమ్మా. అబ్బో అబ్బో మీరు బాగా తెగబడున్నారా, నా సంసారాన్ని నాశనం చేసారు మీరు.
వామ్మో, ఇది కలనా నిజమా? కలనే గాని వామ్మో గింత భయంకరంగా వచ్చిందేంది పోడుగాను. ఛీ, గిట్లాంటి కళ ఎందుకు వచ్చి పాడైంది? నేను ఆవిడ గురించే ఆలోచిస్తాను కాబట్టి, ఆ రాజు చేసిన కథ గురించి ఆలోచిస్తాను కాబట్టి అదే కళ వచ్చినట్టున్నది. వామ్మో వామ్మో, మైండ్ అంతా కాలిపోయినట్టయింది ఒకటేసారి. నిజమే అని నేను అనుకుంటానా. వామ్మో, కల అయింది కాబట్టి బతికిపోయినాం. అబ్బో దేవుడా, ఇట్లాంటివి కాకుండా చూడు. రాజు తాగితే ఏం చేస్తాడో ఆయనకే తెలుస్తలేదు. ఆయన తాగకుండా చూసుకో దేవుడా అని వాంచను. అవ్వ, నాకు ఒక్కటిసారి దడదడలేసే. ఏం కూరానికి వత్తన్నవే లత? నేను అనర్సక్క, ఇంత ముద్దపప్పు చారు చేసింది అమ్మ. అదైతేనే కమ్మ ఉంటదే. పారి పారి టైం అవుతుంది. ఆ సరే నర్సక్క, నడువుర్రి. అయితే దోస్తులు, వీడియో చేస్తుండగా మాకు అర్జెంటుగా ఒక పని వచ్చిందండి. వేరే పని మీద మేము బయటకు పోవాల్సి ఉంది. సో అందుకే వీడియో ఆపేసినాం. లెంత్ తక్కువ ఉంటుంది, ఏమనుకోకండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే లెంత్ ఎక్కువ పెట్టి చేస్తాము.
అర్థం చేసుకోండుల్లా, మళ్ళీ లెంత్ తక్కువ ఉందని బాధపడకుర్రి. తర్వాత వీడియోలో మంచిగా లెంత్ ఎక్కువ చేస్తాం, ఓకేనా దోస్తులు?
ఇక రేపటి వీడియోలో లతొల్ల షేన్లా ఏం ముచ్చట్లు జరుగుతాయి, ఆ ఏమైతుంది, ఆ దొరత్తడా రాజత్తడా, వచ్చినాక సంభాషణ ఎట్లుంటుంది, ఏం కథ అనేది తర్వాతటి వీడియోలో వస్తుంది. సో దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టండి.
కొత్తగా చూస్తున్నోళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండుల్లా. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం, అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.